పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. నలభై ఎనిమిది గంటల పాటు తాత్కాలిక కాల్పుల విరమణకు పాక్ ఆఫ్ఘన్ అధికారులు అంగీకరించారు. pakistan స్థానిక సమయం ప్రకారం బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. నలభై ఎనిమిది గంటల పాటు తాత్కాలిక కాల్పుల విరమణకు పాక్ ఆఫ్ఘన్ అధికారులు అంగీకరించారు. pakistan స్థానిక సమయం ప్రకారం బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, పాక్ ఆఫ్ఘన్ మధ్య అయితే కాల్పుల విరమణ నలభై ఎనిమిది గంటల తాత్కాలిక విరమణ అయితే తెలుస్తోంది. సో నలభై ఎనిమిది గంటల తర్వాత ఎలా ఉండబోతోంది?
ఆ దాదాపు ప్రతిభ మనకు గత నాలుగైదు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలని చెప్పవచ్చు. ఒకవైపు afghanistan కి మంత్రి ఏదైతే మంత్రి బృందం ఇక్కడికి ఢిల్లీకి రావడము, తర్వాత వారం రోజుల పాటు ఏదైతే భారత్తో జరుపుతున్నటువంటి చర్చల పరంపర ప్రారంభమైనప్పటి నుంచి అక్కడ pakistan గుండెల్లో గుబులు ప్రారంభమైందని చెప్పవచ్చు. అప్పటి నుంచి కూడా సరిహద్దు రేఖ ఏదైతే సరిహద్దు రేఖ వెంబడి ఉన్నటువంటి కొన్ని స్థావరాలను afghanistan కి సంబంధించినటువంటి కాందహారు పలు ప్రాంతాల్లో కూడా ఆ వాటిని ఆ అంటే ఏదైతే స్థావరాలు ఉన్నాయో వాటిని అక్కడ ఉండేటటువంటి ప్రాంతాలను అన్నిటిని కూడా ఆక్యుపై చేసుకోవడము, తర్వాత afghanistan కి సంబంధించినటువంటి చాలా అంటే నియంత్రణ రేఖ వైపు ఉన్నటువంటి ప్రాంతాలను అన్నిటినీ కూడా స్వాధీనం చేసుకుంటున్నటువంటిది. అయితే కొద్దిసేపు క్రితం సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు తాత్కాలికంగా కాల్పుల విరమణకు ఆ ఇరు దే అంటే ఇరు దేశాలు afghanistan pakistan కి సంబంధించినటువంటి అధికారులు అంగీకరించారు. ఇదే విషయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. దాదాపు నలభై ఎనిమిది గంటల తర్వాత ఏ విధంగా ఉంటుందన్నది మాత్రం మనం ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఒకవైపు afghanistan అంటుంది దాదాపు అరవై మందికి పైగా కూడా pakistan కి సంబంధించినటువంటి ఆ సైన్యం అంతా కూడా మేము మట్టు పెట్టాము, తర్వాత వాళ్ళు చాలా మందిని బందీలుగా తీసుకున్నామనేటువంటిది ఒకవైపు afghanistan చెప్తుంది. కానీ pakistan ఇక్కడ దాదాపు రెండు వందల మందికి పైగా కూడా afghanistan కి సంబంధించినటువంటి ఆ సైనికులు మరణించారు అంటూ కూడా ఆ pakistan ఒకవైపు చెప్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా pakistan కి వ్యతిరేకంగా మాత్రము రెండు అంటే టీటీపీకి సంబంధించినటువంటి వర్గాలు pakistan కి వ్యతిరేకంగా పనిచేయడం ప్రారంభించాయి. ఒకవైపు ఆ ఇక్కడ అంటే మనకు ఇందులో వచ్చేసేసి కుర్రం జిల్లాకు చెందినటువంటి ఆ ముఫ్తీ అబ్దుల్ రెహమాన్ నాయకత్వం వహిస్తున్నటువంటిది టీటీపీ ఒక వర్గము, మరొకటి ఖైబర్ జిల్లాలో ఉన్నటువంటి తిరా లోయకు సంబంధించినటువంటి కమాండర్ షేర్ ఖాన్ కు సంబంధించినటువంటిది మరొక వర్గం. ఈ రెండు కూడా ఆ pakistan కి వ్యతిరేకంగా పనిచేయడం కొరకు ఎప్పుడూ కూడా ఇరు వర్గాల మధ్య కూడా ఎప్పుడు తగాదాలతో అనుకోవచ్చు, ఒకరిపై ఒకరు బాంబుల వర్షం కురిపించినటువంటి afghanistan లో ఉన్నటువంటి రెండు టీటీపీ వర్గాలు ఒకేసారి pakistan కి వ్యతిరేకంగా విధేయత ప్రకటించడం అన్నది చరిత్రలో మొట్టమొదటిసారి. ఈ విధంగా ఈ రోజు జరిగినటువంటి చాలా కీలకమైనటువంటి మార్పు. అయితే మరొక వైపు వచ్చేసేసి ఆ ఇక్కడ టీటీపీ వర్గాలంతా అంటే ఆఫ్ఘన్ లో ఉన్నటువంటి ఆ pakistan కి వ్యతిరేకంగా కూడా అన్ని వర్గాలు ఏకం కావడం అన్నది కూడా pakistan కి కొంత భయం పుట్టుకుందని చెప్పవచ్చు. దీనితో ఆ ఇక్కడ కాల్పుల విరమణకు కొంత ఆ pakistan తలొగ్గిందని చెప్పడానికి కూడా ఒక ప్రదర్శ ఒక ముఖ్యమైనటువంటి కారణం అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ కాందహార్ లో చాలా ప్రాంతాల్లో కూడా నా తాలిబాన్ కి సంబంధించినటువంటి నాలుగవ బెటాలియన్ మరి ఆరవ బెటాలియన్ కూడా బార్డర్ ఏదైతే బ్రిగేడ్ సంబంధించినటువంటి కూడా చాలా ధ్వంసమయ్యాయి. afghanistan కి సంబంధించినటువంటి ఆ స్థావరాలను మేము ధ్వంసం చేశామంటూ కూడా pakistan కి సంబంధించినటువంటి సైనికులు ప్రకటించారు. దీనితో కాళ్ళబేరానికి వచ్చాయి, ceasefire కి అంగీకరించాయి అంటూ కూడా మరొక వైపు pakistan ఆ చెప్తున్నటువంటి అంశం. కానీ మొత్తం మీద మాత్రము నలభై ఎనిమిది గంటల పాటు ceasefire అన్నది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం అని చెప్పవచ్చు. ఆ ప్రతిభ.
రైట్ కళ.